ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి జూన్ నెల 29 ఆదివారం. అసలు ఈ ఆషాఢ మాసంలో వీరి యొక్క జీవితంలో ఒక స్త్రీ పరిచయం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ స్త్రీ వలన వీరికి కొంత మలుపు తిప్పబోతుంది వీరి జీవితాన్ని. అసలు ఏం జరుగుతుందో తెలిస్తే అసలు వీరు ఊహించలేరు. అసలు ఆశ్చర్యకరమైనటువంటి పనులు కూడా జరుగుతున్నాయి. అసలు వీరికి పరిచయమైనటువంటి స్త్రీ ఈ సింహరాశి వారికి ఈ జూన్ నెలలో 28న 29న వీరి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి పరిస్థితులు మలుపులు తిప్పే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ స్త్రీ పరిచయం వలన వీరికి కొత్తగా మలుపులు తిప్పే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? అసలు ఆ స్త్రీ ఎవరు? ఎటుపక్కే ఉంటుంది? వీరికి ఆ స్త్రీ వలన లాభమా నష్టమా అనే పూర్తి అంశాలను మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే ఈ వీడియోని మొదటిసారి చూస్తున్న వారైతే తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరిని కించపరచాలని కాదు, ఎవరిని ఉద్దేశించి కాదండి. సింహరాశి వారి యొక్క జీవితంలో విశ్లేషణ, వారి భవిష్యత్తులో జరిగేటువంటి కొన్ని మలుపులు, అలాగే వారి జీవితంలో జరుగుతున్నటువంటి కొన్ని నిత్య జీవితంలో జరుగుతున్నటువంటి కొన్ని అంశాల ఆధారంగా, అలాగే వారి జీవితంలో ఎటువంటి మంచి చెడులు చూసుకుంటే మంచిది, వారు ఏ అడుగు ముందుకు వేస్తే మంచిదనే వాటి గురించి వివరంగా చెప్తున్నాం. అలాగే వారి యొక్క రోజువారీ జాతక ఫలితాలు కూడా ఎలా ఉన్నాయి, ఏ రోజు ఏ పని చేస్తే వీరికి మంచి కలిసి వస్తుందనే విషయాలు కూడా మనం చెప్పుకున్నాం. కాబట్టి ఎవరూ కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు. వివరంగా వీడియో మొత్తం శుభ్రంగా విని అప్పుడు మాత్రమే మీరు అర్థం చేసుకోండి. అయితే సింహరాశి వారు ఎప్పుడూ కూడా స్త్రీలకి చాలా గౌరవిస్తారు. వీరు ఎప్పుడూ కూడా ఎవరిని చిన్న చూపు చూడాలి, ఎవరినైనా ఇబ్బంది పెట్టాలి, ఒకరిని సమస్యల్లోకి తోసేయాలి అని అనుకునే మనసు వీరిది అస్సలు కాదు. ఎందుకంటే స్త్రీలకి వీరికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. వీరికి కొంచెం గర్వం ఉన్నా సరే స్త్రీలను గౌరవిస్తారు. కానీ వీరికి నచ్చితే ఆ స్త్రీలకి ప్రాణం ఇస్తారు. వారి యొక్క జీవితంలో వీరు ఎలలేని మార్పులు తెచ్చిపెట్టేంత గొప్ప మనసు కలిగిన వారు ఈ సింహరాశి వారు. అయితే సింహరాశి వారికి ఎప్పటికప్పుడు కూడా ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. ఆశ్చర్యకరమైనటువంటి పరిణామాలు కూడా వీరికి ఎప్పుడు వస్తూనే ఉంటాయి. అవి ఊహించని విధంగా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు ఎలా జరుగుతాయో వీరు కూడా ఊహించలేరు. ఏ విధంగా జరుగుతుందో కూడా అస్సలు ఆలోచించలేరు. కానీ వీరు ఎప్పుడైనా కనుక ఒక పని అనుకుంటే ఆ పని అయ్యేదాకా వీరికి అస్సలు మనసు ఉండదు. అలాగే ఏదైనా కానీ ఒక పనిలో కానీ ఒక డబ్బు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా నిక్కచ్చిగా ఉంటారు. ఒక స్త్రీలకి ఇంట్లో ఏ విధమైనటువంటి గౌరవం ఇవ్వాలో ఆ విధమైనటువంటి గౌరవం ఇస్తారు. ఇంట్లో ఏ విధమైనటువంటి సెక్యూరిటీ ఇవ్వాలో ఆ సెక్యూరిటీ ఇస్తారు. బయటవాడు ఎవడైనా సరే స్త్రీల వంక కన్నెత్తి చూశారంటే మాత్రము అస్సలు సహించడు. వారిని ఎంత దూరమైనా తీసుకువెళ్ళేంత మనస్తత్వం కలిగిన వారు. ఒక పరువుకి, ఒక పట్టుదలకి వీరు న్యాయానికి చాలా కట్టుబడి ఉంటారు. ఏదైనా కనుక పరువు పోతే వీరికి ప్రాణం పోయినట్టుగా అని అనుకునేంత మనస్తత్వం కలిగిన వారు సింహరాశి వారు. అయితే ఇలాంటి సింహరాశి వారికి స్త్రీలని వీరికి కొత్త కొత్త మలుపులు, కొత్త కొత్త అవకాశాలు జరుగుతున్నాయి. అనగా ఈ సింహరాశి వారు ఏంటంటే ఎప్పుడు కూడా చదువుకునే దగ్గర నుంచి కానీ వీరు వృద్ధ వయసులోకి వెళ్ళేటప్పుడు కూడా స్త్రీలకి ఒక ప్రత్యేకమైన పాత్ర ఉంటుంది. అసలు అదేంటంటే అసలు వీరికి పరిచయం అయ్యేటటువంటి వారు ఆల్రెడీ మ్యారేజ్ పరంగా పరిచయమైన వారైనా లేదా పరిచయం అయ్యేటటువంటి వారైనా కానీ వీరి యొక్క జీవితంలో కొత్త మలుపులు ఎలా తిప్పుతున్నారనే విషయం కూడా మనం ఈరోజు చూసుకుందాం. కాబట్టి సింహరాశి వారు ఏదైనా కనుక కొద్ది వీడియో చాలా మందికి షేర్ చేస్తే మంచిది. ఇక చూసుకుంటే అసలు ఆ స్త్రీ వలన వచ్చేటువంటి మలుపులు, మార్పులు, ఆశ్చర్యకరమైనటువంటి పరిణామాలు ఏమైనా ఉన్నాయా అనేది చూసుకుందాం. ముఖ్యంగా వీరికి ఒక స్త్రీ అనగా ఈమె లేదా ఇతడు అంటే ఈ యొక్క స్త్రీకి పరిచయం అయ్యే వ్యక్తి అనేదైనా కానీ ఎవరైనా కానీ వీరికి స్నేహితురాలుగా కానీ, సోదరిగా కానీ, తల్లిగారిగా కానీ, లేదా కొలీగ్గా కానీ, లేదా గుర్తులేని వ్యక్తి లేదా కొత్త వ్యక్తి కూడా కావచ్చు. వీరికి అద్భుతమైనటువంటి సాయం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా వీరు ఏదైనా ఆఫీస్ లేదా వర్క్‌లో సంబంధం ఉన్నటువంటి విషయాల్లో కూడా ఇబ్బంది పడుచూ ఉంటే ఆమె మాట లేదా సలహా మేరకు ఒక కొత్త దారి చూపిస్తుంది ఈ యొక్క సింహరాశి వారికి. ఇది ఎక్కడ ఆఫీస్ విషయంలో. ఇక రెండోది వీరి యొక్క సోదరి విషయంలో కానీ, తల్లిగారి విషయంలో కానీ, అలాగే వీరి యొక్క స్నేహితురాలి విషయంలో కానీ, వీరికి కుటుంబంలో ఏదైనా కొన్ని చికాకులు, ఇబ్బందులు, ఎటువంటి ఇబ్బందుల్లో, నష్టాలు, సమస్యల్లో ఉన్నటువంటి వారికి వీరి యొక్క సలహా, వీరి యొక్క ఆలోచన, వీరి యొక్క కొత్త మలుపు తిప్పుతుంది. వీరి దగ్గర ఉన్నటువంటి నగలే కానీ, మంచి చెడే కానీ, ఏదైనా కానీ వీరికి అందించి, మీరు దేంట్లైనా కానీ స్థిరంగా ఉండండి, ఒకరి కింద చేయి చాచొద్దు అనే ఒక పాత్ర పోషిస్తున్నారు వీరి ఇంట్లో ఉన్నటువంటి వారు ఆడవారు. అందువలన ఆడవారి పట్ల మీరు ఎప్పుడు కూడా చాలా గౌరవంగా ఉంటే మీకు అనుకోని సహాయం వీరి ద్వారా మీకు ఎప్పుడు కూడా అందుతుంది. అలాంటి అవకాశాలు మీకు ఎప్పుడు కూడా వస్తూనే ఉంటాయి. అది ఫస్ట్ మొదటిది రెండు విషయాల్లో. ఇక చూసుకుంటే ధన మార్గం మార్పు. ఆమె ఇచ్చే సూచనల వలన, ఆమె చూపే దారిని వలన, ఆమె చెప్పే ఒక చిన్న విషయం వలన మీకు ఏదో ఖర్చు తగ్గించడం లేదా కొంత డబ్బు వచ్చే మార్గాలు కూడా మీకు బలంగా కనపడుతున్నాయి. ఈ యొక్క జూన్ నెల మొత్తంలో కూడా ఈ యొక్క ఆదివారం నుంచి వీరికి ఊహించని విధంగా పెను మార్పులు. అయితే ఇందులో ముఖ్యంగా ఏంటంటే వీరికి కొంత డబ్బు వచ్చే మార్గాలు కూడా వీరికి చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి ఇందులో. అది కూడా వీరికి ఒక కొత్త దారి చూపిస్తుందనే మనం అనుకోవాలి. ఇక మనం చూసుకుంటే ముఖ్యంగా వీరి యొక్క భావోద్వేగపు మలుపులు కూడా వీరికి చాలా ఎక్కువగానే ఉంటాయి ఎప్పటికప్పుడు. ముఖ్యంగా మనం చూసుకుంటే కుంభరాశి వారిలో కానీ, సింహరాశుల వారిలో కానీ, అలాగే మిగతా రాశుల వారిలో ఏ రాశుల వారిలో మనం చూసుకున్నా వీరికి ఉన్నటువంటి అత్యధికమైనటువంటి విషయాల్లో వీరికి ఒక ముందుండే చూపు, ఏదైనా ఆలోచన విధానం అందరిలో కంటే కూడా సింహరాశి వారికి చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. అందువలన వీరికి భావోద్వేగాల మలుపులు కూడా ఎప్పుడు కూడా ఉంటూ ఉంటాయి. ఆమె మాట వలన వీరి యొక్క మనసులో ఉన్నటువంటి గందరగోళం తొలగిపోతుంది. ఎవరైనా స్నేహితురాలు లేదా బంధువు వలన వీరికి వీరి మాటలు లేదా ఆకస్మికంగా కలిసిపోవడం వలన వీరి యొక్క ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. అలాగే వీరి యొక్క జీవితంలో కొత్త మలుపులు కూడా వచ్చే అవకాశాలున్నాయి. ఇక ఆశ్చర్యకరమైన పరిచయం ఏంటంటే, పాత వ్యక్తి తిరిగి రావడం వీరి యొక్క జీవితంలో కూడా కొంచెం కనిపిస్తూ ఉంటుంది. పాత వ్యక్తి అంటే గతంలో వీరికి ఏదైతే కొన్ని కొన్ని పరిచయాలు ఉన్నాయో, ఏ విషయంలో అయితే వీరు కొంచెం డెవలప్‌మెంట్ అవ్వాలనుకున్నారో, ఏ ఒక్క రిలేషన్ అయితే వీరు మెరుగుపరుచుకోవాలని అనుకున్నారో, అలాంటి విషయాల్లో కూడా వీరికి ఒక మంచి మలుపులు తిరిగే అవకాశాలు కూడా కొంచెం బలంగా కనపడుతూ ఉన్నాయి. అసలు పాత పరిచయం ఉన్నటువంటి స్త్రీలు గాని, అనుకోని రీతిలో మళ్ళీ కాంటాక్ట్ అవుతారు. వీరి యొక్క జీవితంలో ఒక కొత్త చాప్టర్ మొదలయ్యే సూచనలు కూడా వీరికి ఈ యొక్క ఆషాఢ మాసంలో కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. సో, కలల సంకేతం. అలాగే ఈరోజు మీరు ఆమెతో ఉన్నటువంటి అనుబంధం కానీ, ఆవిడతో ఉన్నటువంటి ఏదైనా ఒక మంచి సంబంధమే గానీ, మీకు ఒక సంబంధం ఉన్న కలలు వస్తాయి. అలాగే కలలో మీకు పూజలకు సంబంధించినవి కూడా మీకు నిలబడతాయి. అలాగే మీకు వాళ్ళ విషయంలో కూడా దగ్గరే సూచనలు కూడా కనిపిస్తాయి. అలాగే ఈరోజు పూజలకు సమయం ఏంటంటే, ఈరోజు మీకు నమ్మినటువంటి దైవం మీకు కలలోకి వస్తూ, ఆ దేవత లేదా దేవుడు మీకు సంకేతం కూడా అవుతుంది. ముఖ్యంగా అమ్మవారి పూజ దుర్గాదేవి లేదా పార్వతీదేవి ఆరాధిస్తే మీ కలలో ఖచ్చితంగా శుభ ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అయితే మరింత ముఖ్యంగా ఏంటంటే, ఈ స్త్రీ పరిచయం వీరికి లాభంగా ఉంటుందా? లేదా నష్టంగా ఉంటుందా? అనేది కూడా మనం ప్రత్యేకంగా తెలుసుకుందాం. అసలు స్త్రీ పరిచయం లాభమా? నష్టమా? అనేది అర్థం చేసుకోవడానికి చాలా కష్టమైన పని. ఎందుకంటే వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళు ఏ విధంగా నడుచుకుంటారు? వారు ఏ విధమైనటువంటి మనకి మంచి చెడులలో నడుస్తారనేది తెలుసుకోవడం చాలా అంటే చాలా కష్టం. కాబట్టి ముఖ్యంగా జనరల్‌గా మనం చూసే దాంట్లో ఏంటంటే లాభ సూచికలు ఏ విధంగా ఉన్నాయి? అంటే శుభ సూచికలు. ముఖ్యంగా మీకు పరిచయమైనటువంటి స్త్రీలు ఆకస్మికంగా ఆవిడ ఆఫీస్ లేదా పని సంబంధమైన వ్యక్తి అయితే మీకు ఒక కొత్త అవకాశాలు వస్తాయి. అలాగే ప్రాజెక్టులు లేదా మంచి సమాధానం వస్తుంది. ఇది మీ యొక్క పురోగతికి మంచి దారి తీస్తుంది. ఆమె ఇచ్చే ఐడియాలు లేదా సలహాలు మీకు ఒక మంచి లాభదాయకంగా ఉంటాయి సింహరాశి వారికి. అలాగే ఈ యొక్క ఆఫీసులలో ఎవరైతే మిమ్మల్ని గతంలో ఇబ్బంది పెట్టారో, ఎవరైతే సమస్యలోకి మిమ్మల్ని తోసేశారో, ఆ వ్యక్తుల నుంచి కూడా మీకు మంచి ఉపశమనం కలిగేలాగా ఈ స్త్రీ మీకు ఒక మంచి ఒక షీల్డ్ లాగా మీకు ఉపయోగపడుతుంది. ఈవిడ వృత్తిపరంగా మీకు ఒక మంచి పురోగతిని అందించడమే కాకుండా, ఆవిడ సహాయ సహకారాలు కూడా మీకు ఎప్పుడూ ఇచ్చి, మీకు ఏదో ఒక రూపంలో మంచిగా నిలబెట్టి, అక్కడ ఎక్కడైతే మీరు చేస్తున్నారో అక్కడ మీకు అన్ని విధాలుగా కూడా సపోర్ట్ చేసి, అవసరమైతే మీ యొక్క జీవిత భాగస్వామ్యం కూడా నడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదా మీ యొక్క జీవితంలో ఒక కొత్త మలుపు తిప్పుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క సింహరాశి వారికి. అలాగే ఒక పాత స్నేహితురాలు లేదా ఒక బంధువు అయితే పూర్వపు తప్పులను సరిదిద్దుకునే అవకాశం కూడా వస్తుంది. మీకు మానసిక శాంతి మరియు కొంత ధైర్యంగా కూడా ఉంటుంది. ఏమిటంటే మీకు గతంలో పాత స్నేహితురాలు ఎవరైనా స్నేహం పరిచయంగా ఉన్నట్లయితే, వారు మీ నుంచి ఒక అపార్థంగా చేసుకొని మిమ్మల్ని ఇబ్బందుల్లోకి తోసేసి, మిమ్మల్ని నష్టాలు, కష్టాల్లోకి మిమ్మల్ని తోసేసిన వారైతే, మీకు ఏ విధమైనటువంటి నష్టాలు పెట్టారో, ఏ విధమైనటువంటి కష్టాలు పెట్టారో అలాంటి విషయాలన్నీ కూడా మీరు వారి నుంచి వారే సరిదిద్దుకొని, మేము మీకు ఈ తప్పు చేశాం, ఈ తప్పును సరిదిద్దుకునే అవకాశం మాకు ఇవ్వండి అని వచ్చే అవకాశాలు వస్తాయి. దానివలన మీకు ఒక మానసిక శాంతి, ఒక కొత్త ధైర్యం కూడా మీకు పొందుపుచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. మరి ఇంకా ఆర్థికంగా కూడా మీకు కొంత పరిచయాలు కూడా జరగవచ్చు. ఉదాహరణకు అజ్ఞాత వ్యక్తి ద్వారా డబ్బు చేసేటువంటి మార్గం తెలుస్తుంది. మొదటి దశలో చిన్న అనుమానం ఉన్నా దాన్ని మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకొని అడుగడుగునా పరిశీలిస్తే లాభమే వస్తుంది. మీరంటే అభిమానించేవారు, మీరంటే ఇష్టపడేవారు సింహరాశి వారికి ఎప్పుడూ కూడా ఉంటారు. వారి యొక్క జీవితంలో ఎప్పటికప్పుడు, ఎప్పటికప్పుడు అడుగడుగునా వీరికి లాభమే చేసేవారే కనిపిస్తూ ఉంటారు. వీరు ఎందుకంటే వీరికి తెలియకుండానే వారికి సహాయం చేస్తారు. అలాంటి అజ్ఞాత వ్యక్తులు కూడా వీరికి డబ్బు సాయం చేసే అవకాశాలున్నాయి. ఇవన్నీ కూడా వీరికి లాభ సూచకాలే. ఇక మనం చూసుకుంటే వీరిని నష్టం చేకూర్చేవారు, అసూయ లేదా హాని కలిగించేవారు ఏ విధమైన ఉన్నాయా అనంటే ఉన్నాయండి. ఈ స్త్రీ మితిమీరిన ప్రశంసలు చేస్తూ ఏదైనా తప్పు నిర్ణయానికి ప్రేరేపిస్తూ ఉంటుంది. అది చిన్న నష్టానికైనా దారితీస్తుంది. ఉదాహరణకు వాడని వస్తువులు కొనటం, లేదా అప్పు చేసి పెట్టుబడి పెట్టమంటం, అలాగే ఆలోచన లేకుండా మిమ్మల్ని చేయడం, మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థం కాకుండా చేయడం కూడా చేస్తూ ఉంటుందన్నమాట. ఇక చిన్న వాదన లేదా అపార్థం కూడా జరుగుతుంది. కుటుంబాలలో స్నేహితుల మధ్య చిన్న గొడవలు కలిగించి అవకాశాలు కూడా మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ ఇది చిరకాల నష్టం కాదు. ఆ రోజు మాటల్లో జాగ్రత్తగా ఉంటే సమస్య అయితే ఉండదు. కాబట్టి ఈరోజు వచ్చే స్త్రీ మీకు లాభదాయకంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఆమె చెప్పేది ఎలాంటి పనైనా కూడా, పెట్టుబడైనా కూడా మీకు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సింహరాశి వారు.